నిన్న Revanthreddy గారు లేదా గవర్నమెంట్ ఒక అప్లికేషన్ ఫామ్ను వాళ్ళ 6 గ్యారంటీలకు ఏదైతే అమలు చేద్దానికి ఒక అప్లికేషన్ ఫామ్ అన్నారో దాన్ని రిలీజ్ చేసారు. సో దాన్ని రివీల్ చేస్తున్న సందర్భంలో మన ముఖ్యమంత్రి Revanthreddy గారు మాట్లాడుతూ ఆసరా పెన్షన్లు ఇవ్వడానికి డేటా మా దగ్గర ఉంది, రెడీగా డేటా మా దగ్గర ఉంది, కానీ రైతు బంధు కోసం మాత్రం ప్రత్యేకంగా అమలు చేసుకోవాలని చెప్పని అన్నాడు. రైతు బంధు కానీ రైతు భరోసా కానీ రన్నింగ్లో ఉన్నవి డేటా ఉంది, ఆల్రెడీ ఇస్తున్నారు. మళ్ళీ వాటి కోసం ప్రత్యేకంగా నువ్వు డేటాని సేకరించడం ఏముంది అంటే ప్రత్యేకంగా అప్లికేషన్ తీసుకోవడం ఎందుకు? పేర్లు మారినా గతంలో దాని పేరు ఆసరా పెన్షన్, ఇప్పుడు ఇంకేదన్నా అయినా, గతంలో దాని పేరు రైతు బంధు, దాని పేరు ఇంకేదైనా కానీ అవన్నీ ఇదివరకు జరిగిన అమలు అయిన పథకాలు, వాటికి సంబంధించిన లబ్ధిదారుల వివరాలన్నీ ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. వాటి కోసం ప్రత్యేకంగా ఎటువంటి అప్లికేషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. పైగా వీటి వల్ల వచ్చే సమస్య ఏంట్రా అంటే, ఆల్రెడీ నిన్న నుంచి జరుగుతూనే ఉన్న ముచ్చట ఏంట్రా అంటే, ఇప్పుడు ఫారంకి 20 రూపాయలు, దాన్ని నింపితే 50 రూపాయలు ఆల్రెడీ ప్రజాభవన్లో ఈ దందా నడుస్తుంది ఆల్రెడీ. ఎవడైతే తన సమస్యను ప్రజాభవన్లో చెప్పుకోవడానికి వెళ్తున్నాడో వాడి దగ్గరికి ఒక అప్లికేషన్ ఫామ్ ఇవ్వడానికి 20 రూపాయలు, దాన్ని నింపడానికి ఒక 50 రూపాయలు, ఆ దోపిడీ జరుగుతూనే ఉంది. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు వీటిని తీసుకొచ్చిన దగ్గర వీటికి జిరాక్స్లు 50 రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు. నువ్వు అప్లికేషన్ తీసుకోవడానికి ఒక రేటు, అప్లికేషన్ రాయడానికి ఒక రేటు, అప్లికేషన్ ఇచ్చేటప్పుడు మళ్ళీ తిరిగి బతిమలాడము, లైన్లో నించోవడము, ఇవన్నీ ప్రజలను అసౌకర్యానికి గురి చేసేలాగా ఉన్నాయి. పని చేయడం ఇంపార్టెంట్ కానీ ప్రజలను రోడ్ల మీద పడేసి తిప్పటం కాదు కదా. ఈరోజు ఏవైతే అప్లికేషన్ ఫామ్స్ అని ప్రజా పాలన అని చెప్పి ప్రత్యేక అధికారులను, నోడల్ అధికారులను నియమించాము, ప్రజల వద్దకే పాలన వస్తుందని చెప్పి ఇప్పుడు ఏదైతే ఒక ప్రోగ్రామ్ ఈరోజు రన్ అవుతుందో ఆ ప్రోగ్రామ్కి ఏదైనా ప్రత్యేకంగా విధి విధానాలు ఉన్నాయా? రైతు భరోసాను మేము ఈ క్రైటీరియా మీద అమలు చేస్తామని చెప్తున్నారా? ప్రత్యేకంగా ప్రతి మహిళకు నువ్వు 2500 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పావు. అంటే ఇప్పుడు ఆ 2500 పెన్షన్ వీళ్ళతో పాటు అదనంగా ఇస్తున్నావా, లేదంటే ఈ వచ్చే దగ్గర రీప్లేస్ అయితాయా? విధి విధానం అంటూ ఒకటి ఉండాలి కదా. ఎటువంటి విధి విధానాలు లేకుండా కేవలం ఒక ప్రచార ఆర్భాటం కోసం ఒక అప్లికేషన్ ఫామ్ రిలీజ్ చేసి మీరు తన్నుకు చావండ్రా అంటూ, అంటే ఒక రకంగా చెప్పాలంటే చాట్లో తవుడు పోసి తన్నుకు చావండ్రా అన్నట్టు ఇవాళ అప్లికేషన్ కేంద్రాల దగ్గర, మీ సేవల దగ్గర జనాలు కొట్టుకుంటున్నారు. నిన్న మీ పార్టీకి చెందిన మంత్రి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏమంటున్నాడంటే, అప్లికేషన్ ద్వారా వచ్చిన డేటాని అనలైజ్ చేసి దాంట్లో నుంచి లబ్ధిదారులను మేము గుర్తిస్తామని అంటున్నాడు. ఇప్పుడు ఆ డేటానంతా ఆన్లైన్లలో ఎక్కియాలి, మరి దానికి ఎంత టైం పడుతుంది? ఆన్లైన్లో ఎక్కించి మళ్ళీ దాంట్లోకి వెళ్ళి లబ్ధిదారులను గుర్తించడానికి ఎంత టైం పడుతుంది? అంటే ఈ డేటాను తీసుకోవడం, దాన్ని ఆన్లైన్లోకి ఎక్కించడం, దాంట్లోంచి లబ్ధిదారులను ఎన్నిక చేయడం, ఇదంతా కాలయాపన చేసే వ్యవహారం లాగా ఉంది తప్పితే పనికొచ్చే ముచ్చట్లకైతే కనబడతలేదు.